మిత్రులందరికీ నమస్కారం. ఇది మీ VOICE OF MAQDOOM. ఈరోజు నేను మనందరి దృష్టికోణాన్ని మార్చే ఒక విషయం గురించి మాట్లాడతాను. దురుసుగా కనిపించే ప్రతివాడు దుర్మార్గుడు కాదు. అవును, మనలో చాలామందికి ఒకరి మాటలు, వారి హావభావాలు, నడవడిక ఇవన్నీ చూస్తే వెంటనే ఒక అభిప్రాయం వచ్చేస్తోంది. అబ్బా, ఎంత మొరటుగా ఉన్నాడు, ఇతను మనకు పనికొచ్చేవాడు కాదు అనే నిర్ణయం తీసుకుంటాం. కానీ ఒక్క క్షణం ఆలోచిద్దాం, ఆ వ్యక్తి నిజంగా చెడ్డవాడా లేక అతని ఆత్మరక్షణ శైలి ఎలాంటిదంటారా? కొన్నిసార్లు ఒకరి దురుసుతనంలో అసలు దుర్మార్గత అనేది ఉండదు. దురదృష్టం, బాధ, ఒంటరితనం దానికి మూల కారణమై ఉంటాయి. ఒకప్పుడు నమ్మిన వాళ్లే మోసం చేసినప్పుడు, మనసు గాయపడినప్పుడు మనసు తలుపులు మూసుకొని పోతాయి. అప్పుడు మన మాటలు మొరటుగా మారుతాయి, ముఖం మీద చిరునవ్వు కనబడదు. అలాంటి వాడిని చూసి చెడ్డవాడు అని మనం తేల్చేస్తాం, కానీ అది తప్పు. ఒక హోటల్లో పనిచేసే వ్యక్తి ఎప్పుడు కోపంగా, ముఖం మీద కొట్టినట్టు మాట్లాడేవాడు. కానీ అతని జీవితాన్ని తెలుసుకుంటే అతని భార్య అనారోగ్యంతో మంచం మీద ఉంది. పిల్లల చదువులు, ఆసుపత్రి ఖర్చులతో ఒత్తిడిగా ఉన్నాడు. ఆయన తన బాధను మాటల్లో ప్రదర్శిస్తున్నాడే కానీ అది ద్వేషం కాదు, అది బాధతో ఉన్న హృదయం యొక్క అసహనం మాత్రమే. మనం మనుషుల్ని లెక్కపెట్టి అర్థం చేసుకోవాలంటే వాళ్ళు మాట్లాడే పద్ధతి కంటే వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అవకాశం ఉంటే వాళ్ళతో కాస్త మృదువుగా మాట్లాడి చూడాలి. అంటే వాళ్ళు కూడా మనుషులాగే నవ్వుతారు, గాఢంగా మాట్లాడతారు. ఎందుకంటే దురుసుగా కనిపించటం వాళ్ళు వేసుకున్న ఒక ముసుగు మాత్రమే. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఒక కథ ఉంటుంది. మనకు కనబడేది అంతరంగం కాదు, దానిపై తలుపు మాత్రమే. కాబట్టి ఆప్యాయతతో అర్థం చేసుకునే మనస్తత్వం ఈ సమాజాన్ని మరింత మానవీయంగా మార్చగలవు. మన మనసులో ఏవైనా సందేహాలు, గాయాలుంటే మనం ఒంటరి కాదని గుర్తుపెట్టుకోవాలి. ఇది మీ మిత్రుడు మక్దూమ్, VOICE OF MAQDOOM నుండి. ఇలాగే మనసుల్ని తాకే సందేశాలతో మళ్ళీ కలుద్దాం. ప్రేమతో మీ మక్దూమ్.